ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చూపించినట్టుగా మహదేవపురంలో లక్ష లక్ష దొంగ ఓట్లు నమోదయ్యాయి. అంటే దొంగ పేర్లు, దొంగ అడ్రస్లు, దొంగ ఐడెంటిటీలు పెట్టి లక్ష ఓట్లను నమోదు చేశారు. అంటే ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో ఐదు వేలో పదివేలతోనో మెజారిటీ కూడా డిక్లేర్ అయిపోతుంది. అలాంటివి లక్ష దొంగ ఓట్లని చేరిస్తే ఇక ఎక్కడ న్యాయం ఉంటుంది? ఇంకొక కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని ఓట్లను తొలగించేశారు. బీహార్లో అరవై లక్షల ఓట్లను తొలగించేశారు. బతికున్న వాళ్ళను కూడా వీళ్ళు చచ్చిపోయారు అని చెప్పి వాళ్ళని వాళ్ళ ఓట్లను కూడా తొలగించడం జరిగింది. ఇలా ఎన్ని అవకవ తవకలైనా చేసి బీజేపీ ఎలాగైనా అధికారం చిక్కించుకునేటట్టు, అధికారంలో ఉండేటట్టు ఇన్ని కుట్రలు పన్నుతుంది. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని నెత్తికెత్తుకుంది. కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ జరగనివ్వకుండా ఈసీఐని కూడా ప్రశ్నించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా ఈసీఐ సమాధానాలు చెప్పాలి అని కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాం. ఈ అన్యాయం జరగటానికి వీల్లేదు. డిజిటల్ ఓటర్ జాబితాను ఈసీ ఇవ్వటం లేదు. ఐదు ఆరు గంటల మధ్యలో లేక సాయంత్రం ఐదు ఏడు గంటల మధ్యలో లక్షల ఓట్లు పోలవుతున్నాయి. అవన్నీ దొంగ ఓట్లే. ఎవరు పోలు చేశారు అంటే సీసీ ఫుటేజీలు లేవు. వీటన్నిటికీ కూడా ఈసీ సమాధానం చెప్పాల్సి ఉంది. కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఈసీని సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మోడీ గుప్పిట్లో నుంచి, బీజేపీ గుప్పిట్లో నుంచి బయటపడాలి. మన దేశాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఈసీఐకి ఎంతైనా ఉంది. Thank you. అమ్మా ఒక నిమిషం, ఇంకోటి. నిన్న చంద్రబాబు గారు తిరుపతికి తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పటం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతిచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్లో మీరు చేరేపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదట కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడము చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, మన ప్రజాస్వామ్యాన్ని సెక్యులరిజం అని చెప్తున్నది మన రాజ్యాంగం. ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీ కాలనీలలో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది? ఐదు వేల గుడులు దళిత కాలనీలో కట్ట కట్టించడాన్ని, టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరి సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా వాళ్ళ కాలనీ దళిత హాస్టళ్లలో రెండు వందల మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయా వెల్ఫేర్ వెల్ఫేర్ హాస్టల్స్? ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టళ్లు బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేవి పట్టించుకోరాని పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు ఐదు వేల గుడులు కడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి?
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఆ దుర్గమ్మ దీవెనలు మీ అందరి మీద పుష్కలంగా ఉండాలని, మీ అందరికీ ఆయు ఆరోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు నిన్న ఒక షర్మిల గారు ఏదో మాట్లాడారనమాట.
చంద్రబాబు నాయుడు గారు అసలు ఎలా కడతారు, ఎవరు చెప్పారు, దళితులు అడిగారా గుళ్ళు కట్టేయమని చెప్పేసి అని మాట్లాడుతుంది. నీకు నాకు అర్థం కావట్లేదు షర్మిలక్క, నీకు బుర్ర పనిచేస్తుందా లేదో నాకు నిజంగా అర్థం కావడం లేదు. ఇప్పుడు బాబు గారు దళితులకి గుళ్ళు కట్టిస్తే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఆయన ఐదు వేలు గుళ్ళు కట్టిస్తానని చెప్పారు, నీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావట్లా. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందా? ఎందుకండి ఎందుకు ఖండిస్తుందో నాకు అర్థం కావట్లేదు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? చర్చిలు కట్టిస్తే ఓకేనా? చర్చిలు కట్టిస్తే ఓకేనా? సో ఎక్కడెక్కడో హిందువులంతా అమెరికాలో అక్కడంతా పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే లక్షల కోట్లు సరిపోవట్లేదా మీకు? ఇంకా అందరిని ఇది చేసుకోవాలా? అంటే హిందూ ధర్మం ఉండకూడదు, మొత్తం క్రిస్టియానిటీ ఉండాలి, అప్పుడు నీకు హ్యాపీగా ఉంటుందా? ఏం మాట్లాడుతున్నావు? నీ మీద నాకు చాలా గుడ్ ఇంప్రెషన్ ఉంది, అది కాస్త పోయింది నేను నువ్వు మాట్లాడిన మాటలకి. ఇష్టం లేదా అంటే ఇప్పుడు అందరు నీకు నచ్చినట్టే బతకాలా, మీ కాంగ్రెస్ పార్టీకి నచ్చినట్టే బతకాలా? అర్థం కావట్లేదు నాకు. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకో షర్మిలకి, ఇది నీకే చెప్తున్నాను. ఆల్రెడీ సనాతన ధర్మం జోలికి, దేవుడి జోలికి వచ్చిందంటే కథమిక. ఆల్రెడీ మీ ఇంట్లో కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. మీ నాన్నగారు ఏడుకొండల స్వామికి ఏడు కొండలు ఎందుకు, ఒక కొండ చాలే, మిగతాది కొట్టేసి చర్చిలు కట్టేద్దాం బీజం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే ఆయన కొండలో హరి అన్నారు. సో ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. నువ్వు స్వచ్ఛందంగా ప్రజలకు మేలు చేయాలని ప్రజల్లోకి వచ్చినప్పుడు, రాజకీయంలోకి వచ్చినప్పుడు అదే చూడు. లేదు నేను మతాలను ఇది చేసేసి మొత్తాన్ని మేము మా వైపు తిప్పుకుంటాము అని అంటే అది జరగని పని. కాబట్టి ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకో. నేనేమో అనుకున్నాను, మరి ఇంత శత్రువులు ఎక్కడో లేరబ్బా, అందరు పాకిస్తాన్లో ఉన్నారనుకుంటాను, కానీ శత్రువులు అక్కడ లేరు, ఇక్కడే ఉన్నారు. మన పక్కనే చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారు, ఎన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు నీలాగనమాట. కాబట్టి అంటే నాకు ఒకటి అర్థం కాదు, నీకు హిందీ ఓట్లు హిందూ హిందూ ఓట్లు వద్దా? హిందీ కదా, హిందూ ఓట్లు వద్దా? ఓన్లీ క్రిస్టియన్ ఓట్లు సరిపోతాయా? ఎందుకు వస్తారమ్మా నాకు అర్థం కాదు. మళ్ళీ మేము ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఓ పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడుతుంటారు. ఇదే నువ్వు మాట్లాడే మాట? ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఎవరైనా క్రిస్టియానిటీలోకి వస్తే వాళ్ళంతట వాళ్ళు వస్తే తీసుకోండి, అంతేకాని బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేయకండి. దాన్ని ఏమంటారంటే తెలుసా, ఏదో అంటారు, నాకు కూడా గుర్తు రావడం లేదు ఆ విషయం. కాబట్టి నువ్వు ఇలా మాట్లాడతావని అసలు అనుకోలేదక్క, ఇలాంటి ప్రయత్నం చేయకు. సనాతన ధర్మం జోలికి అస్సలు రాకు. వచ్చావంటే ఇంకంతే, అంతా అస్సామే. సరేనా? ఓకే అక్క, నీకు కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. పండగ బాగా చేసుకో, ఓకేనా? బాయ్ అక్క.